నమస్కారం. Ratnalahari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. సంకల్ప బలం దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. దేవుణ్ణి అనేక మంది అనేక కోరికలు కోరుకుంటారు కదా, అవన్నీ దేవుడు తీరుస్తాడంటారా అని ఒక ఆయన ప్రశ్న వేశాడు. అందరూ కోరుకునేవి తీరుస్తాడో లేదో తెలియదు కానీ ఒక కథ చెప్తా విను అని ఒక గురువుగారు ఈ కథ చెప్పారు. అదేమిటంటే, ఒకానొకప్పుడు ఒక ఋషి ఆయన శిష్యుడు నది నుండి వారి ఆశ్రమానికి వెళుతున్నారు. ఋషి ఒక మహావృక్షం ముందు ఆగి ప్రసన్నంగా నవ్వుతూ తథాస్తు అన్నాడు. గురువుగారి చర్యకి కారణం ఏమిటి అని అడిగాడు శిష్యుడు. ఆ మహావృక్షం తన కోరికని పక్కనున్న మరో వృక్షంతో చెప్తుంటే నాకు వినపడి తథాస్తు అన్నాను అన్నాడు ఆ మహర్షి. ఏమిటా కోరిక గురువుగారు అడిగాడు శిష్యుడు. తాను చక్రవర్తి అయ్యి భూమండలాన్ని ఏలాలని, అది వచ్చే జన్మలో కాదు ఈ జన్మలోనే అన్నాడు గురువు. దాంతో శిష్యుడు పగలబడి నవ్వాడు. గురువుగారు, ఇది మరీ గొంతెమ్మ కోరిక కదూ, అంత అత్యాశ తగునా, అర్హత చూసుకోవాల్సిన పని లేదా అడిగాడు. అర్హతకే నాయనా, జీవితమంతా ప్రతిఫలాపేక్ష లేకుండా ఫలాలను ఇచ్చింది, ఎన్నో జీవరాశులకు ఆశ్రయం ఇచ్చింది, అదంతా పుణ్యమే కదా. అవుననుకోండి, కానీ చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది? ఏమో, భగవానుడు సంకల్పిస్తే ఏమైనా కావచ్చు. ఆ రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ మహావృక్షం నేలకూలింది. శిష్యుడు నవ్వుకున్నాడు. అంతటితో ఆ విషయం కూడా మర్చిపోయాడు. సంవత్సరం తర్వాత శిష్యుడు పరుగు పరుగున వస్తూ, గురువుగారు ఈ వింత విన్నారా? శ్రీరామచంద్రుల వారి పాదుకలకు పట్టాభిషేకం చేశారు వారి సోదరులు భరతుల వారు. ఇక నుండి 14 ఏళ్లు పాదుకల సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాయట. గురువుగారు నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుందన్నావు కదా నాయనా, అయింది కదా అన్నాడు. అంటే ఆశ్చర్యంగా అడిగాడు శిష్యుడు. అవును నాయనా, ఆ మహావృక్షం కలపతోనే వడ్రంగులు పాదుకలు చేశారు. అవి శ్రీరామచంద్రుల వారికి సమర్పించారు. ఎన్ని జన్మలు ఎంత తపస్సు చేసిందో, ఎన్ని పుణ్యాలు చేసుకుందో ఆ మహావృక్షం పాదరక్షలుగా మారి శ్రీరామచంద్రుల వారి పాదాల వద్దకు చేరింది. శ్రీరామచంద్రుల వారు ఆ పాదుకల్ని భరతుల వారికి ఇవ్వడం, భరతుల వారు పాదుకలకి పట్టాభిషేకం చేయడం కూడా జరిగాయి. ఆ విధంగా చక్రవర్తి కావాలన్న ఆ మహావృక్షం కోరిక నెరవేరింది అని చెప్పిన గురువుగారికి సాష్టాంగ ప్రణామం చేశాడు శిష్యుడు. భగవంతుడి లీలలు మనకు అర్థం కావు. అందుకే అంటారు, సంకల్పం అంటే కోరిక ఎంత బలంగా ఉంటే అంత తొందరగా నెరవేరుతుందని. ఆ బలంగా ఉన్నప్పుడు కోరిక అందరి సహకారం కూడా ఉంటుంది. నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.